మరో ఉత్తరం చూద్దామండి.
చెప్పండి.
archana హైదరాబాద్ నుంచి రాస్తున్నారు.
Sri Anjaneya
ఆంజనేయుణ్ణి స్త్రీలు సైతం ఉపాసించవచ్చా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ఈ ఉపాసన పూజ వేరు, ఉపాసన వేరు. ఉపాసన అంటే ఒక మంత్రాన్ని తీసుకుని ఆ మంత్రం జపించటము ఉపాసన అవుతుంది. పూజ అనేటటువంటిది ఎవరైనా చేయొచ్చు, ఆంజనేయ స్వామి పూజ చేసుకోవచ్చు. ఉపాసన అనేటటువంటిది గురుముఖత స్వీకరించే చేయాలి. వాళ్ళకి ఆ మంత్రాన్ని చేసేటటువంటి అవకాశము, ఆ మంత్రాన్ని ఆంజనేయ స్వామి మంత్రాన్ని చేసేటటువంటి అర్హత ఉందా లేదా అనేటటువంటిది సద్గురుడు విచారిస్తాడు. ఎందువల్లంటే ఆడవాళ్ళు ఉపాసన చేయటము అనేటప్పటికి కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. ఆడవాళ్ళకి అశుచి ఉంటుంది, నెలవారీ అశుచి. ఆ కాలంలో కనుక ఈ మంత్రం పఠిస్తేట్లయితే అది వామాచారం అయిపోతుంది. దక్షిణాచారంలో జరగవలసినటువంటి ఉపాసన వామాచారానికి వెళ్ళిపోతే అది కొన్ని రకాల ఇబ్బందికరమైనటువంటిది అవుతుంది. ఆంజనేయ స్వామికి చాలా నియమాలు ఉండాలి, ముట్టు అంటూ వీటి విషయంలో పద్ధతిగా ఉండాలి. అందువల్ల అటువంటి ఇబ్బందులు లేనటువంటి వాళ్ళకి గురువులైనటువంటి వాళ్ళు అర్హులు అని అనుకున్నప్పుడు ఉపదేశం చేసేటట్లయితే వాళ్ళు చేసుకోవచ్చు. అది గురువు మీద ఆధారపడి ఉంటుంది. వీళ్ళకి ఇవ్వటము ఇవ్వకపోవటము ఏ విధంగా అయితే పుత్రకృత పాపం పితరులకి తల్లిదండ్రులకి చెందుతుందో అట్లా శిష్యకృత పాపము గురువుకు కూడా చెందుతూ ఉంటుంది. అపాత్రతా దానం చేస్తే గురువు కూడా దానివల్ల భంగపడతాడు. అందువల్ల గురువులు అర్హత ఆలోచించి, ఇప్పుడు మాంస అశనము, మాంసం తినటము ఇటువంటివి ఇవి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అవన్నీ పాటించేటటువంటి ఆ నియమాల్ని పాటించే వాళ్ళకి గురువు అనుమతించి ఇస్తే చేసుకో.